42% రిజర్వేషన్ సాధించే క్రమంలో ఈరోజు బీసీ సంఘాలన్నీ కూడా ఇచ్చిన పిలుపు మేరకు మిర్యాలగూడ నియోజకవర్గంలో స్థానిక ఎమ్మెల్యే బిఎల్ఆర్ గారి ఆధ్వర్యంలో ఈరోజు వేల మందితోటి బైక్ ర్యాలీ నిర్వహించి బీసీలకు కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు వ్యతిరేకం కాదని చెప్పి ఒక సంఘీభావ ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ రోజు బీసీలకు మొట్టమొదటి నుంచి కూడా వ్యతిరేకమైన పార్టీ ఏదైనా ఉన్నదంటే అది ఒక్క బీజేపీ పార్టీనే. గతంలో మండల కమిషన్ బిల్లు పాస్ అయ్యే క్రమంలో ఆ రోజు కేంద్రంలో ఉన్నటువంటి జనతాదళ్ ప్రభుత్వాన్ని, విపి సింగ్ గారి ప్రభుత్వాన్ని కూలదోల్సింది కూడా బీజేపీ ప్రభుత్వం, బీజేపీ నాయకులే. కాబట్టి ఈ మధ్య కాలంలో కూడా మన రాష్ట్రంలో బండి సంజయ్, కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి, బీసీ రిజర్వేషన్లు కాంగ్రెస్ ప్రభుత్వం ఇవ్వాలని నిర్ణయించినప్పుడు ఇక్కడ పుట్టినటువంటి బీసీ రిజర్వేషన్ ను తుంచేయకపోతే భారతదేశ వ్యాప్తంగా ఈ బీసీ రిజర్వేషన్ అందరూ కోరతారు, ఇక్కడి నుంచే తుంచేస్తామని చెప్పి కేంద్ర హోంశాఖ సహాయ మంత్రిగా ఉండి మాట్లాడినటువంటి బండి సంజయ్. ఈ రోజు బీజేపీ వాళ్ళు మళ్ళీ బీసీలు బంద్ ఇవ్వంగానే మేము కూడా మద్దతు ఇస్తున్నామని చెప్తా ఉన్నారు. ఈ రోజు మిర్యాలగూడ నియోజకవర్గంలో బంద్కు సంపూర్ణ మద్దతు తెలిపినా ఎక్కడున్నారు ఈ పెద్ద నాయకులందరూ కూడా? ఈ రోజు మాజీ ఎమ్మెల్యే భాస్కర్ రావు ఎక్కడున్నాడు? బీజేపీలో ఉన్న పెద్ద నాయకులందరూ ఎక్కడున్నారు? మీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే ఈ రోజు ఎవరో నలుగురు పిల్లల్ని జెండాలు కట్టి మేడాన తిప్పిరు తప్పితే మీకు బీసీల పట్ల చిత్తశుద్ధి లేదు. మా ప్రభుత్వానికి బీసీల పట్ల ఖచ్చితమైన చిత్తశుద్ధి ఉన్నది. కాబట్టి మా అధినాయకుడు రాహుల్ గాంధీ గారు కామారెడ్డి బీసీ డిక్లరేషన్ లో బీసీలకు వారెంతో వారి వాటా అంత అని చెప్పి ఇచ్చిన పిలుపు మేరకు మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు 42% రిజర్వేషన్ ఇంప్లిమెంట్ చేసి ఈ రోజు ఎలక్షన్లకు కూడా వెళ్ళిన క్రమంలో ఈ రోజు గవర్నర్ దగ్గర ఆపింది బీజేపీ ప్రభుత్వం, రాష్ట్రపతి దగ్గర ఆపింది బీజేపీ ప్రభుత్వం. కాబట్టి ఈ తెలంగాణలో ఉన్నటువంటి ప్రజలందరూ, బీసీ సమాజం అంతా కూడా మీరు ఆలోచన చేయాలి. ఈ రోజు మీ బీసీ రిజర్వేషన్లకు వ్యతిరేకమైన పార్టీని మనం గద్దె దించితేనే మనకు న్యాయం దొరుకుతుందని చెప్పి తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ మరోమారు ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తా ఉన్నాను.